Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనం. ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారందరికీ భయము కలిగెను కనుక ప్రభు అయిన యేసు నామము ఘనపరచబడెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Good morning, have a nice day. ఈ దినాల్లో పిల్లలందరూ ఊర్లోకి వెళ్ళకపోతే ఇళ్లలోనే ఉంటారు కనుక వాళ్ళని కొద్దిగా స్పిరిచువల్గా ఎదిగించడానికి, కొద్దిగా ఆత్మీయంగా ఎదిగించడానికి ఇదొక మంచి సమయం. చిన్నపిల్లలకైతే వీబీఎస్లు జరిగాయి, అయిపోయాయి. అక్కడక్కడ కొన్ని యూత్ క్యాంప్స్ జరుగుతున్నాయి, అవి కూడా ఎక్కువైనా ఒక రెండు మూడు రోజులు ఉంటాయి అంతవరకే తప్ప. అక్కడక్కడ సమ్మర్ ట్రైనింగ్ క్యాంప్స్ ఏమైనా జరుగుతున్నాయేమో, కొన్ని మ్యూజిక్ క్లాసెస్ కానీ, ఇలా మన పిల్లల్ని ఖాళీగా ఉంచకుండా పంపించినట్లయితే, వాళ్ళని ఎంగేజ్ చేసినట్లయితే బాగుంటుంది. లేదు అంటే అనవసరంగా ఫ్రెండ్స్తో తిరిగి వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటారు. ఇంచుమించు ఈ మే నెల అంతా పిల్లలకి హాలిడే సీజన్, హాలిడే మంత్ అనమాట. ఇక జూన్ నెలలో మళ్ళీ క్లాసెస్ రీస్టార్ట్ అవుతాయి. న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది అంటే దాని అర్థం ఇక పిల్లలకి కావాల్సినటువంటి బుక్స్, ఫీజు, ఇంకా ఇతర యూనిఫామ్స్ ఇటువంటివన్నీ ఉంటాయి. ఖర్చులతో కూడుకున్నటువంటి నెల జూలై నెల, సెలవులతో కూడుకున్న నెల మే నెల, జూన్ జూలైలు ఇంచుమించు ఖర్చుతో కూడుకున్న నెలలు. మన కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది, మన దాన్ని బట్టి మన ఫైనాన్షియల్ సోర్సెస్ ఏం పెరగడం లేదు. నిత్యావసర వస్తువుల ధరలేమో ఆకాశాన్ని అంటుతున్నాయి, కానీ జీతాలు ఇవేమీ పెరగడం లేదు.
జీతాలు సమయానికి రావడం లేదని ఉద్యోగస్తులు కంప్లైంట్, పెన్షనర్స్ కూడా అదే కంప్లైంట్. నాకు అర్థమైన విషయం, జీతాలు పెన్షన్లు సరైన టైంకి పడకపోయినప్పటికీ కూడా కరెంటు బిల్లు మాత్రం కరెక్ట్ టైంకి వస్తుంది. గత నెలలో నేను ఏప్రిల్ నెల కరెంటు బిల్లు ఇంచుమించు ఐదు వేల రూపాయలు కట్టాల్సి వచ్చింది. ఏదో మీటర్ ప్రాబ్లమో ఏంటో మరి మనకు తెలియదు. కరెంటు బిల్లు అధికంగా వేసేసి సామాన్యుడి నడ్డిని విరగ్గొట్టి వేస్తుంది ప్రభుత్వం. ఒక్క ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వమైనా ప్రజలను, ప్రజల రక్తాన్ని పీల్చుకునేటువంటి ప్రభుత్వాలుగానే ఉన్నాయి. రాజకీయం అంటేనే ఎవరో పాత రోజుల్లో చెప్పినట్లుగా రాక్షసంగా జనులకు కీడు తలపెట్టేటువంటి యంత్రాంగం రాజకీయం. ఇక్కడ ఉంటే సమాజ శ్రేయస్సు, లేకపోతే అభివృద్ధి, లేకపోతే ఇంకా ఏదేదో మాటలు చెప్పినప్పటికీ అవన్నీ పెద్దగా ఫార్మాలిటీగా చెప్తున్న మాటలే. వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప మరి దేనికి వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. కులాలకి ప్రాధాన్యత, లేకపోతే ఇక వాళ్ళ ఇష్టారాజ్యంగా పరిపాలన చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యమేనా అని ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి మనం ప్రార్థన చేస్తాం, ఒక నూతనమైనటువంటి నూతన ప్రభుత్వాలు, ప్రభుత్వము అని అనడం లేదు, ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాల్లో ఏర్పడాలి. కేరళలో కూడా పరిపాలనతో ప్రజలు విసిగిపోయారు. మొదట్లో బాగున్నట్టుగా ఉన్న పరిపాలన ఏ విధంగా తెలంగాణలో మొదట్లో బాగున్నట్టుండి తర్వాత అది బాగా విపరీతంగా మారినట్టుగా, టూ మచ్గా మారినట్లుగా కేరళలో ప్రభుత్వం అలాగే ఉంది, అన్ని చోట్ల ప్రభుత్వాలు అలాగే ఉన్నాయి. ఇవన్నీ మానవ ప్రభుత్వాలు కాబట్టి ఇలాగే ఉంటాయి. మానవ ప్రభుత్వాలన్నీ పోయిన తర్వాత దైవ ప్రభుత్వం వస్తుంది, దేవరాజ్యం వస్తుంది, థియోక్రసీ వస్తుంది. డెమోక్రసీ పోయిన తర్వాత థియోక్రసీ వస్తుందని దానియేలు గ్రంథము రెండో అధ్యాయంలోని కల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా రానివ్వండి, ఇది డెమోక్రసీయే. డెమోక్రసీ అంటున్నప్పుడు ఇది డీమన్క్రసీ. ఈ డెమోక్రసీ అంతా పోయి డివైన్ క్రసీ లేకపోతే థియోక్రసీ రావాలి, దైవ పరిపాలన రావాలి. దైవ పరిపాలన వస్తుంది. దైవ పరిపాలన అంటే దేవుడు పరిపాలిస్తాడా అని ప్రశ్నించే వాళ్ళు ఉండొచ్చు, ఉంటారు. అన్ని జనులకి ఇది అర్థం కాదు కాబట్టి వాటి గురించి వాక్యం ఏం చెప్తుంది అనేది, ఆయన వెయ్యేళ్ళు పరిపాలిస్తాడని, ఆయన పరిపాలిస్తాడు అని ఇటువంటి మాటలు మనం లేఖనాల్లో చూస్తున్నాం. సరే, మనం వాటన్నిటిలోకి వెళ్ళలేదు. మన వంతుగా మనం బాధ్యత కలిగి మనం ప్రవర్తిద్దాం. గత దినాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఎటువంటి నోటుకు అమ్ముడు పోకుండా నిజాయితీగా ఓటు వేశారని దేవుని బిడ్డలు అలా చేయకపోతే ఇంకెవరు నిజాయితీని ప్రదర్శిస్తారు? కానీ క్రైస్తవులే, క్రైస్తవ నాయకులే, పాస్టర్లే నీతి తప్పి ప్రవర్తిస్తున్న విధానం నిజంగా చాలా విచారకరంగా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం తిప్పబడ్డం, తిప్పబడ్డం అంటే శరీరమో లేకపోతే చేతిలో కాళ్ళో లేకపోతే తిప్పడం గురించి కాదు, మెడ తిప్పడం గురించి కాదు, ఆత్మీయంగా తిప్పబడ్డం, స్పిరిచువల్లీ టర్నింగ్. ఒక యూటర్న్ కావచ్చు, స్పిరిచువల్గా దిశ మార్చుకొని, స్పిరిచువల్గా గమ్యాన్ని మార్చుకొని, నేను వెళ్తున్న త్రోవ సరైనది కాదని భావించినప్పుడు వేరొక త్రోవలోకి వెళ్ళాను నేను. నాకు నిర్ణయించబడినటువంటి దేవుని చేత నిర్ణయించబడిన త్రోవలో నేను పరిగెత్తకుండా ఉన్నప్పుడు నాకు ప్రతిఫలం రాదు. పరిగెత్తే వాళ్ళందరికీ ట్రాక్స్ ఇచ్చుంటారు, ఆ ట్రాక్లోనే పరిగెత్తాలి. మనం ఈ జీవన పోరాటంలో, జీవన పరుగు పందెంలో మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చాడు. నియమ ప్రకారం పోరాడితే పర్లేదు, నియమం ప్రకారం పోరాడకపోతే బహుమానం దొరకదు. దేవుని వాక్యమే నియమం. నియమం అంటే రూల్ లేకపోతే లా. ఈ లా అతిక్రమించామనుకోండి, మనం లాసుకు గురవుతాం, అనగా నష్టానికి గురవుతాం. కాబట్టి ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. త్రిప్పబడ్డం, తిప్పబడాలి. ఒక పొద్దుతిరుగుడు పువ్వు అంటారు, సన్ఫ్లవర్, సూర్యకాంతి పుష్పం. అది ఎవరూ తెప్పకుండానే సూర్యుని వైపు తిరుగుతుంది. మనం కూడా ఎవరూ తెప్పకుండానే జగత్తుకు పునాది వేయబడక ముందే నిర్ణయించబడిన వారమైతే సువార్త ద్వారా ఏదో ఒకరోజు ఆయన వైపు తిరుగుతాం. నేను ప్రభు వైపు తిరుగుతాను నేను ఎప్పుడు అనుకోలేదు, ఎవరు అనుకోలేదు. కానీ దేవుడు పట్టుకున్నాడు, దేవుడు తిప్పాడు, దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు తిప్పుతున్నాడు, తిప్పాడు, తిప్పుతున్నాడు, అంటే తిరగనిస్తున్నాడు. ఒకసారి తిప్పి నా వ్యక్తిత్వాన్ని మొత్తాన్ని తిప్పివేసి నన్ను ఒక వ్యక్తిగా అక్కడికి ఇక్కడికి తిప్పుతున్నాడు, తిరిగేటట్టు చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ తిప్పబడ్డం వల్ల వచ్చినటువంటి నష్టాల గురించి తరిగిపోయేటువంటి అవకాశం ఉందని, తగ్గిపోయే అవకాశం ఉందని. జూయిష్ స్ట్రెంగ్త్ ఇదేది, లోకమంతా ఈయన వెంట వెళ్తుంది, మన వెనకాల ఎవరు వచ్చేటట్లేరే, మన ఫాలోవర్స్ తగ్గిపోతున్నారే, మన అభిమానులు తగ్గిపోతున్నారే.
ఇలాగైతే రాబోయే రోజుల్లో మరింత డేంజర్ అవుతుంది అని అనుకుంటారు. అనగా యేసుక్రీస్తు కాలములో వచ్చినట్టు ఒక ఉద్యమం, అపోస్తుల కాలములో కలిగినట్టు ఉద్యమం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు తిప్పబడ్డం ద్వారా తరిగిపోయేటువంటి అవకాశం ఉందని ఆ భయం, ఆ ఇన్సెక్యూర్ ఫీలింగ్, అభద్రతా భావము వాళ్ళకి ఏర్పడింది, దెమెత్రికి ఏర్పడింది, ఎఫెసీలోని వాళ్ళకి ఏర్పడింది. తర్వాత తప్పిపోయే అవకాశం ఉందని, తరువాత తృణీకరించబడేటువంటి మన టెంపుల్ని తృణీ అదొక టెంపులేనా, అది ఎందుకండి మనకు, దాని అవసరమైతే పడగొట్టేద్దాం అన్నట్టుగా బిహేవ్ చేస్తారేమోనని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తొలగిపోతుందేమోనని, అనగా అమ్మగారు మహాదేవి గారైనటువంటి ఆర్తెమిస్ దేవి, డయానా గారి యొక్క పవర్, శక్తి తగ్గిపోతుందేమోని. రోమాపత్రిక ఒకటో అధ్యాయంలో రాయబడింది, ఆయన అదృశ్య లక్షణాలు, అనగా దేవుని యొక్క అదృశ్య లక్షణాలు. అపోలో గారి, అపోలో అనబడిన దేవుడు, గ్రీకు దేవుని యొక్క సిస్టర్ గారైనటువంటి ఆర్తెమిస్, అపోలో యొక్క శక్తి కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. తగ్గిపోయిందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మానవ నిర్మిత దేవుళ్ళ యొక్క శక్తియుక్తులు తగ్గుతున్నాయి, కానీ మానవుని నిర్ణయించినటువంటి, మానవుని నిర్మించిన దేవుని యొక్క శక్తి ఏనాడు తగ్గలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట, తిప్పబడ్డం వల్ల నాలుగు పరిణామాలు ఉంటాయి, పరిణామాలు ఉండే అవకాశం ఉంది. ఎలా తిప్పాడు? తిప్పడం, తగ్గించడం ద్వారా. అవును, ఇక్కడ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు, పార్టీ ఫిరాయింపులాగా ఒక పార్టీ నుంచి మరొక పార్టీలోకి వెళ్ళినట్టుగా. రెండోది తప్పిపోవడం. దేవుని స్తోత్రం. ఏంటి తప్పిపోయేది అని మనం ఆలోచిస్తే, మన వృత్తి యందు లక్ష్యం, మన ఈ పవిత్ర వృత్తి అని ఎంచబడుతున్నటువంటి, మన చిన్న వృత్తి ఏం కాదు. మనం ఈ వెండిని కలగదీసి బొమ్మలు తయారు చేసి అచ్చుల్లో పోసి తయారు చేస్తున్నాం. మనం ఈ బొమ్మలు తయారు చేయకపోతే ఈ ప్రజలు ఏం ఆరాధిస్తారు? కాబట్టి our work is a holy profession. కాబట్టి మన వృత్తిని చిన్నచూపు చూస్తారు, ఏదో కాపరుల వృత్తిని చూసినట్లుగా మనల్ని చూస్తారు. ఇది నాకు నచ్చడం లేదు. దెమోత్రి యొక్క భయాన్ని తాను వ్యక్తం చేశాడు. రెండోది తృణీకరించబడతాడేమోని, మూడోది తొలగిపోతుందేమోనని, ఆమె యొక్క శక్తి తొలగిపోతుందేమోని. స్తోత్రం, దేవుని స్తోత్రం.
కొన్ని విషయాలు నా మనసులోకి వస్తున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ ఈ అధ్యాయము ఇక్కడితో మనం ముగించుకుందాం. ఎందుకంటే ఇప్పటికే ముప్పైకి పైగా సందేశాలు అయిపోయినాయి కనుక మిగతా ముందున్నటువంటి ఎనిమిది అధ్యాయాలు మనం కవర్ చేయాలి కనుక మనం ఇక్కడ ఆపేద్దాం. ఒకవేళ ప్రభు చిత్తం అయితే నెక్స్ట్ రౌండ్లో మనం వచ్చినప్పుడు ఏమన్నా మిస్ అయినవి ఏమైనా ఉంటే వాటిని మనం కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం రివిజన్ చేసుకునే టైంలో. దాని తర్వాత ఏదో ఎగ్జామ్స్ ఉంటాయని కాదు దాని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తిప్పబడడం తిప్పబడడం ఒక ఎత్తు, తిప్పబడకపోవడం ఒక ఎత్తు. తిప్పబడిన తర్వాత మరలా పాత స్థితికి పూర్వస్థితికి తిప్పబడ్డారు అనుకోండి, కన్వర్ట్ అయిన తర్వాత మళ్ళీ రీకన్వర్ట్ అయ్యారనుకోండి, అది ఇబ్బందిగా. ఈ తిరగడం లేకపోతే కన్వర్ట్ కావడం అనేది వాస్తవం కానప్పుడు గర్వాపసి అనేది ఎంత అసమంజసమైనది అని అర్థం చేసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం కోసము ఈ ఉదయకాలపు ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. అపోస్తుల కార్యములు పంతొమ్మిది పదిహేడు, book of Acts nineteen chapter verse seventeen.
ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారందరికీ భయం కలిగెను. కనుక
అక్కడ ఏం జరిగింది అనే దాని గురించి, అనగా ఇంచుమించు రెండు సంవత్సరాలు ప్లస్ మూడు నెలలు, అనగా ఇరవై నాలుగు ప్లస్ ఇరవై ఏడు నెలల పరిచర్య తర్వాత ఏం జరుగుతుంది అక్కడ? పదిహేడవ వచనం నేను చదువుతున్నాను. పదిహేడవ వచనం ఇంతకుముందు కూడా మనం ధ్యానించుకున్నాం. All of the people in Ephesus were awestruck, both Jews and non Jews, when they heard about what had happened. వాళ్ళకి తెలిసింది న్యూస్, ఎక్కడో జరిగిన న్యూస్ ఇక్కడ దాకా వచ్చింది. పుస్తకాలు కాల్చేసినటువంటి సీన్ మాత్రమే కాదు, అంతేకాకుండా పుస్తకాలు కాల్చేసిన సీను తర్వాత జరిగింది. దానికి ముందు ఈ ప్రధాన యాజకుని యొక్క కుమారులు తరమబడడం అనేది వాళ్ళకేం జరిగిందంటే ఆస్ట్రక్ అయ్యారు, both Jews and non Jews. ఇక్కడ జ్యూస్ అని నాన్ జ్యూస్ అని తేడా కనిపించడం లేదు. వాళ్ళిద్దరూ ఒకే విధంగా ఆశ్చర్యపోయారు, విభ్రాంతి పొందారు. వాళ్ళకి భయం కలిగింది, ఏదో జరిగింది, ఇప్పుడే ఇలా జరిగింది, ఇంకా ఏం జరగబోతుందా ఏంటి. మనకెన్నో ఆందోళనలు ఉంటాయి.
సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ ఆయన హెచ్చవలసి ఉన్నది. ఇదేంటండి ఇది? ఇంతకుముందు కూడా మనం దీని గురించి మాట్లాడుకున్నాం కదా అంటే అవును మాట్లాడుకున్నాం. మూడు ఒకటి నాలుగు నాలుగు ఎపిసోడ్లకు ముందు, అనగా పదిహేను వందల తొంభై ఐదో ఎపిసోడ్లో సేమ్ టైటిల్తో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి టైటిల్తో ఇదే వాక్య భాగం నుంచి మనం మాట్లాడుకున్నాం. అప్పుడు మనం ఏం చెప్పుకున్నామంటే ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అనే మాటను ఆధారంగా చేసుకొని ఆయన హెచ్చవలసి ఉన్నది అనారోగ్యం తగ్గవలసి ఉన్నదని, రెండోది ఆయన హెచ్చవలసి ఉన్నది అపవిత్రమైన సాహిత్యము తగ్గవలసి ఉన్నదని, మూడోది ఆయన హెచ్చవలసి ఉన్నది అల్లరి తగ్గవలసి ఉన్నదని, నాలుగోది ఆయన హెచ్చవలసి ఉన్నది అర్తమీ మహాదేవి తగ్గవలసి ఉన్నది అని నాలుగు విషయాలు మనం ఆలోచించాం. ఈ దినం కూడా ఆయన హెచ్చవలసి ఉన్నది వాస్తవమే, అది ఆయన విషయంలో ఆయన హెచ్చించబడుతున్నాడు, మనం హెచ్చిస్తున్నాం. తండ్రి అని దేవుడు ఆయన హెచ్చించాడు, అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన హెచ్చించాడు. Okay, he was exalted, he was glorified, he was increased. అందనంత ఎత్తుకు వెళ్ళిపోయాడు. మూడో ఆకాశం వైపు, ఆకాశము దిశగా మూడో ఆకాశం అంత ఎత్తుకి ఆయన ఎదిగిపోయాడు. He was lifted up. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉంది, మనం తగ్గవలసి ఉంది. తగ్గవలసిన లక్షణాలు ఏంటి? ఆయనను హెచ్చించడం అనేటువంటి ఆత్మీయ లక్షణం జరుగుతున్నప్పుడు తగ్గుతున్నటువంటి, తగ్గబోతున్నటువంటి నాలుగు విషయాల గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం.
వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
సారీ సార్, పాస్టర్ గారు మంచి ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న ఏదో మాకు అర్థం కాలేదు. మాలో కొంతమందికి అర్థమయ్యొచ్చు, కొంతమంది, కానీ మీరు అడిగారు ప్రశ్న. సారీ సార్, ఏంటి ఏమైంది? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే సంగతి మాకు తెలియలేదు. మేము ఒక ఏదో అవగాహన రాహిత్యంలో, అమాయకత్వంలో, అజ్ఞానంలో మేము ఉన్నాం. We are in ignorance, we are in innocence, we don't know anything about Holy Spirit, we don't know any pneumatology. I'm sorry sir అని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఆయన హెచ్చవలసి ఉన్నది, ఆయన అన్ని చోట్ల హెచ్చవలసి ఉన్నది. ఆయన ఇక్కడ అక్కడ అన్ని చోట్ల, ఆన్లైన్లో ఆఫ్లైన్లో, ఆయన పుస్తకాలలో, ఆయన పాటలలో, ఆయన సందేశాల్లో, ఆయన సీడీల్లో, ఆయన అన్ని చోట్ల హెచ్చవలసి ఉన్నది. కొలసి పత్రిక ఒకటో అధ్యాయంలో రాయబడినట్టుగా ఆయనకు అన్ని విషయముల్లో ప్రాముఖ్యత కలుగు నిమిత్తం ఆయనకు అన్ని విషయాల్లో ప్రాముఖ్యత కలగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న మాటలు. ఒకటి, అవగాహన రాహిత్యము తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. అవగాహన లేకపోవడం, పరిశుద్ధాత్మను గురించిన అజ్ఞానం, ఆత్మను గురించినటువంటి అజ్ఞానం తగ్గవలసి ఉన్నది. అవగాహన రాహిత్యం తగ్గాలి అంటే అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మను గురించినటువంటి అవగాహన రాహిత్యం, ఆత్మను గురించినటువంటి అజ్ఞానం తగ్గిపోవాలి. ఒకటి పెరుగుతున్నప్పుడు ఒకటి తగ్గుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో మార్పులు ఏ విధంగా జరుగుతాయి? బట్టలు రావచ్చు, ఎంటుకలు నెరిసిపోవచ్చు, ఇటువంటి మార్పులు జరుగుతున్నట్లుగా వయసు పెరిగే కొద్దీ శారీరక బలము తగ్గిపోతున్నట్లుగా ఆత్మీయంగా ఆయన హెచ్చించబడుతున్నప్పుడు శారీరక కొన్ని బలహీనతలు కొద్దిగా అవి ఇంకా డౌన్ అయిపోవాలి, తగ్గిపోవాలి. ఒకటి, ఆయన హెచ్చవలసి ఉన్నది అంటున్నప్పుడు ఆత్మను గురించిన జ్ఞానం తగ్గవలసి ఉన్నది. ఆత్మను గురించినటువంటి అజ్ఞానం, ఆత్మను గురించిన జ్ఞానం కాదు, ఆత్మను గురించిన అజ్ఞానం తగ్గవలసి, లేకపోతే అవగాహన రాహిత్యం తగ్గవలసి ఉన్నది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం.
ఆ దెయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంటి నుండి పారిపోయిరి.
అదే ఏంటిది? ఇది చదువుతుంటేనే, వింటుండగానే ఏదో భయంగా ఉంది. ఆ దెయ్యం పట్టినోడు ఇంత పని చేస్తాడా? దెయ్యం పట్టినోడు కొద్దిగా రెబలియస్గా ఉంటారు, అగ్రెసివ్గా ఉంటారు. బట్ ఇదేంటిది టూ మచ్గా ఉంది, ఏంటి ఏదో రివెంజ్ తీర్చుకున్నట్టుంది, తరిమి తరిమి కొట్టినట్టు, కింద పడేసి కొట్టినట్టుగా, బట్టలోడు తీసి కొట్టినట్టుగా. చూడండి. రెండవది, దీనికి కారణం ఏంటంటే అనుసరించాల్సిన వాళ్ళు అనుసరించకుండా అనుకరించడం ఆరంభించారు. ఈ అనుకరణ అనేది చాలా ప్రమాదకరం. మనం ఎవరో ఒకరిలాగా మారాలనుకుంటాం, కాదు, దేవుడు మనల్ని ఏ విధంగా ఉండాలనుకుంటున్నాడో అలాగ ఉండడం ఉండం మనం. నేను పలాని పెద్ద దైవజనులాగా, పలాని పెద్ద దైవజనులాగా కావాలనుకుంటున్నాను అంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆత్మను గురించిన అజ్ఞానం తగ్గవలసినది, అనగా అవగాహన రాహిత్యము తగ్గవలసినదని. రెండోది, అనుకరణ తగ్గవలసినది. వాళ్ళు అనుకరించారు కాబట్టి, అయ్యా పౌలు పాస్టర్ గారు మా కోసం ప్రార్థన చేయండి సార్, అపవాది లేకపోతే దెయ్యం పట్టినోడు అంటున్నాడు, మాకు యేసు తెలుసు, we know Jesus.
మాకు పౌలు తెలుసు. చూడండి, యేసు తెలుసు అంటే అపవాదికి. యేసు ఎవరండి? మేము ఎప్పుడు వినలేదే. యేసు చేత అవమానానికి గురయ్యాడు, యేసు చేత తల తొక్కించుకున్నవాడు కనుక యేసును మరిచిపోలేడు ఆయన అపవాది. హల్లెలూయా. ఇటువంటి పరిస్థితుల్లో అనుకరణలు తగ్గాలి. అనుకరణలు అవసరమైతే అంతం కావాలి. యేసును మాత్రమే అనుకరిద్దాం, మనుషులను అనుకరించొద్దు. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడో వచనం.
మరియు ఈ మన వృత్తి యందు లక్ష్యము తప్పిపోయుటయే కాక
ఈ చాలండి. ఈ వృత్తి ఏంటి అంటే ఇవి తయారు చేసి అమ్ముకోవడం. దీని ద్వారా ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే ఇరవై నాలుగో వచనం, ఎలాగనగా దెమేత్రి అను ఒక కంసాలి అర్తమీ దేవికి వెండి గుళ్ళను చేయించుట వలన వెండి గుళ్ళు చేయిస్తున్నాడట. ఆ పని వారికి మిగుల లాభము కలుగు చేయుచుండెను. తర్వాత అతడు అట్టి పని చేయు ఇతరులు గుంపు కూర్చి, అయ్యలారా, ఈ పని వల్ల మనం జీవనము బహుగా జరుగుతున్నదని మాకు మీకు తెలియను. అనగా విగ్రహాలను తయారు చేసేటువంటి పనిలో ఉన్నాడు ఈయన. దాని ద్వారా ఏమవుతుంది? విస్తారమైనటువంటి సంపాదన. అది అన్యాయపు సంపాదనే కానీ, అక్రమపు సంపాదనే కానీ, ఆత్మ సంబంధమైనటువంటి యథార్థమైనటువంటి సంపాదన కానే కాదు. ఇరవై నాలుగో వచనం, It began with a wealthy man named Demetrius, who had built a large business and enriched many craftsmen by manufacturing silver shrines for Greek goddess Artemis. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి మాట మూడో మాట. ఒకటి, ఆత్మను గురించిన అజ్ఞానము తొలగిపోవాలి, తగ్గవలసి ఉన్నది. అవగాహన రాహిత్యం తగ్గవలసి ఉన్నది. రెండోది అనుకరణ తగ్గవలసి ఉన్నది. మూడోది అక్రమ సంపాదన. అక్రమంగా సంపాదించుకుంటున్నారు చాలామంది, అన్యాయంగా సంపాదిస్తున్నారు, లంచగొండులుగా మారుతున్నారు. క్రైస్తవులు కూడా, క్రైస్తవులు చాలామంది. వద్దు మనకి ఇవన్నీ వద్దు, దేవుడు ఇస్తే ఇస్తాడు, లేక లేదు. దేవుడు ఇవ్వగలడు. దేవుని వైపు చూద్దాం, ఎవరో వ్యక్తి వైపు చూడడం ఎందుకు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్తలో బాప్తిజం తీసుకొని వచ్చినట్టు సైనికులతో యోహాను గారు చెప్పారు, అయ్యా మేము మా పరిస్థితి ఏంటి? ఏమి లేదండి, మీరు ఒక పని చేయండి, మీకు నిర్ణయించబడిన దాన్ని తీసుకోండి, అనవసరమైన దాన్ని తీసుకోవద్దు, లంచం తీసుకోవద్దు అని చెప్పాడు.
అక్రమ సంపాదన అంతం కావాలి. అక్రమ సంపాదన తగ్గిపోవాలి, తగ్గి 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 లేకుండా పోవాలి. నాలుగో విషయం మీకు చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
ఈ సంగతులు నిరాక్షేపమైనవి కనుక మీరు శాంతము కలిగి ఏదియు ఆతృతపడి చేయకుండుట ఆవశ్యకము.
Since no one can deny it, you should all just be quiet. Calm down and don't do anything hastily. తొందరపడి ఏది చేయొద్దండి, తొందరపడి ఏది మాట్లాడొద్దు, సంయమనం పాటించండి, మీ ఇష్టానుసారంగా ప్రవర్తించొద్దు. ఈ సంగతులు నిరాక్షేపమైనవి కనుక మీరు శాంతము కలిగి ప్రశాంతంగా ఉండండి. ఎందుకు ఈ రేగడం, రెచ్చిపోవడం వద్దు, కూల్గా ఉండండి. మతాన్ని పరిరక్షించుకోవాలని ప్రయత్నం చేయొద్దు. మతాన్ని మతమే పరిష్కరించకూడదు. Religion is self defensive. మతాన్ని మనం పరిరక్షించాల్సిన, క్రైస్తవత్వాన్ని మనం పరిరక్షించాల్సిన అవసరం లేదు. క్రైస్తవత్వమే, క్రీస్తు తత్వమే, క్రీస్తే మనల్ని పరిరక్షిస్తాడు. కాబట్టి కరణం చెప్పినట్టు మాట, దెమేత్రి చెప్పిన మాటలకి ఏదో రెచ్చిపోయారే కూల్ ఆలోచించండి. అతను చెడ్డవాడు అనడం లేదు. గమనించండి, మీరు తొందరపడద్దు. గమలీయేలు చెప్పినట్లుగా ఈ కరణం గారు చెప్పారు, తొందరపడద్దు అనగా దాని అర్థం ఆవేశం తగ్గవలసి ఉన్నది, ఆత్మఫలమైనటువంటి దీర్ఘశాంతము పెరగవలసి ఉన్నది. ఆయన హెచ్చవలసి ఉన్నదంటే ఆయన స్వభావాలు మనలో హెచ్చవలసి ఉన్నది, ఆత్మీయ లక్షణాలు మనలో హెచ్చవలసి ఉన్నవి. కానీ ఇక్కడ రాయబడిన మాట, వాళ్ళు ఆవేశపడిపోయారు. అయా నాటకశాలకు పోవద్దు, నేను కొడతారు, చంపుతారు, జాగ్రత్త. వాళ్ళు మొదలే మంచోళ్ళు కాదు, మంచి ఊపు మీద ఉన్నారు, మంచి మంచి ఉడుకు రక్తంలో ఉన్నారు, సంపాలనుకుంటున్నారు. ఈ మూమెంట్లో పెడితే డేంజర్. దేవుని స్తోత్రం. ఒకటి, అవగాహన రాహిత్యము తగ్గిపోవాలి, తగ్గవలసి ఉన్నది. రెండోది మనం ఆలోచించిన విషయం, అనుకరణ తగ్గవలసి ఉన్నది. మూడోది అక్రమ సంపాదన తగ్గవలసి ఉన్నది. నాలుగోది ఆవేశం తగ్గవలసి ఉన్నది. యవనస్తులకి ఆవేశం ఎక్కువ, దురుక్తనం ఎక్కువ, దీన్ని తగ్గాలి, తగ్గించుకోవాలి. ఈ ఒక వాక్యం నుంచి పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచే మనము ఆయన హెచ్చవలసి ఉన్నది అనే టైటిల్తో ఇంచుమించు ఎనిమిది పాయింట్లు, నాలుగు నాలుగు ఎనిమిది పాయింట్లు మనం ఆలోచించాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన్ని హెచ్చిస్తూ, ఆవేశాన్ని తగ్గించుకుంటూ, అక్రమ సంపాదన తగ్గించుకుంటూ, అవగాహన రాహిత్యాన్ని తగ్గించుకుంటూ, అనుకరణను తగ్గించుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.